గొప్పవాడు. ఈరోజు ఈ స్థితిలో నేను సంపూర్ణముగా బ్రతకగలుగుతున్నానంటే, ఈ స్థితిలో నేను ఆరోగ్యకరముగా ఉన్నానంటే, ఈ స్థితిలో నేను నా కుటుంబము దేవుని సన్నిధిలో నిలబడగలుగుతున్నామంటే ఇది దేవుని కృప అని చెప్పి దేవుణ్ణి ఘనపరచవలసింది పోయి ప్రజల మధ్యలో తన్ను తాను హెచ్చించుకుంటూ ఉన్నారు. స్థితిని బట్టి, తనకున్నటువంటి పరిస్థితులను బట్టి ఏం చేస్తూ ఉన్నాడు? గొప్పగా కనబరుచుకోవాలని చూస్తూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, నీవు ఏ స్థితిలో పిలువబడ్డావో అదే స్థితిలో ఏం చేయాలంటున్నాడు? దేవునితో సహవాసము కలిగి ఉండాలంటున్నాడు. ప్రియమైన వారులారా, మనము నమ్మదగిన వారము కానప్పటికీ క్రీస్తు యేసు సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన